మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ Hosanna Bible World అనే ఈ ఛానల్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈరోజు ధ్యానం నిమిత్తం లూకా సువార్త ఏడవ అధ్యాయం పదకొండవ వాక్యం నుండి పదహారవ వాక్యం వరకు. యేసు ప్రభు ఒక రోజున ఆయన అనేక ప్రాంతాలను తిరిగి అనేకుల్ని స్వస్థపరిచి ఒక గ్రామానికి రావాలని తలంచారు. ఆయన ఆ పొలిమేరలో ఉన్నప్పుడు ఆయనతో ఉన్నటువంటి శిష్యులు ఉన్నారు, ఆయనతో పాటు జన సమూహము ఉంది. ఈయన ఆ ఊళ్ళోకి రావాలని ఆయన ఆ ఊళ్ళోకి ప్రవేశిస్తూ ఉన్నప్పుడు ఆ ఊళ్ళో నుండి ఏడుపుల శబ్దం అనేది ఆయనకు వినపడుతుంది. వెంటనే అక్కడున్న వాళ్ళతో అడుగుతున్నాడు, ఎక్కడి నుండో నాకు ఏడుపుల శబ్దం వినపడుతుంది అని. అక్కడున్న వాళ్ళు అన్నారు, ఇక్కడ ఎవరూ ఏడుస్తూ లేరు, మీతో ఉన్నటువంటి మేము సంతోషంగానే ఉన్నాము, ఇక్కడ ఎవరూ ఏడుస్తూ లేరు అని వాళ్ళు సమాధానం చెప్పారు. అంతలో ఆ ఊళ్ళో నుండి ఒక శవం అనేది ఊరి బయటికి వస్తూ ఉంది. ఎవరు అని అన్నప్పుడు ఒక విధవరాలు తనకున్నటువంటి ఒకే ఒక కుమారుణ్ణి పోగొట్టుకుంది. అందుకు వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. నా ప్రియమైనటువంటి సహోదరులారా, యేసుతో ఉన్నవాళ్ళు, ఆయనని వెంబడిస్తూ ఉన్న వాళ్ళు సంతోషంగా ఉన్నారు, సమాధానంగా ఉన్నారు. అయితే మరణంతో ఉన్నవాళ్ళు ఏడుస్తూ ఉన్నారు, ప్రలాపిస్తూ ఉన్నారు. యేసు ప్రభుతో ఉన్న వాళ్ళు సంతోషంగా ఉన్నారు.
మరి ఇప్పుడు ఆయన ఎదురుగా వచ్చాడు. ఆయన దగ్గర నుండి అందరూ సంతోషంగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఆ పాడెను మోసుకొని వస్తున్నటువంటి వాళ్ళని చూసి ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా నీవు ఏడవవద్దు అని ఆమెను ఆదరించాడు. ఎప్పుడైతే ఆదరించాడో ఆమె కన్నీళ్లు ఆగిపోయాయి. వెంటనే ఆయన ఆ పాడిని ముట్టాడు. అతనికి జీవాన్ని అనుగ్రహించాడు. అతను స్వస్థత నొందాడు. లేచి కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు? చనిపోయినటువంటి వ్యక్తి. నా ప్రియమైనటువంటి సహోదరులారా, ఆయన ఎప్పుడైతే పాడెను ముట్టాడో, ముట్టిన మరుక్షణమే సచ్చినవాడు సహితం లేచి నిలబడి మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైనటువంటి సహోదరులారా, ఆయనతో ఉన్నవాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, సమాధానంగా ఉండాలని, నెమ్మదిగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని ఆయన కోరిక. మరి ఆయనతో ఉన్నవాళ్ళు సంతోషంగా ఉన్నారు. మరి ఏడుస్తూ ఉన్నటువంటి వాళ్ళను చూసి ఆయన ఒప్పుకోకుండా ఆయన వారిని స్వస్థపరిచాడు. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు కలిసి ఊళ్ళోకి సంతోషంగా వెళ్తున్నారు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజున మీరు ఏ స్థితిలో ఉన్నారో ఒకసారి మీరు ఆలోచించండి. మీరు ఆయనతోనే ఉన్నారా, లేకపోతే మరణ పడకలో ఉన్నారా, లేకపోతే భయాందోళన మధ్యలో ఉన్నారా? మీరు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, మీరు ఏ పరిస్థితిలో ఉన్నారు? ఉద్యోగం లేదని, వ్యాపారం కలిసి రావట్లేదని నీవు ఆలోచిస్తూ ఉన్నావా? ఇదిగో నా ప్రభు ఈ రోజున ఆయన కనుదృష్టి మీ మీద పడబోతుంది.
మీ వ్యాపారాన్ని ఆయన ముట్టబోతున్నాడు. మీ చేతి పనుల్ని ఆయన ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఈ ఉదయాన్నే నీవు ప్రార్థన చేయగలిగితే నా దేవుడు నీ జీవితంలో కార్యాల్ని చేయాలని కోరుకుంటున్నాడు. మరి నీవు ఆయనతో ఉన్నావా? ఒకసారి ఆలోచించి ప్రార్థన చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.